Friends, welcome to అత్తమ్మ రుచులు 123. నేను మీ మాధవిని. ఇక ఈరోజు అయితే కోడి కాళ్ళ పులుసు ఎంత యమ్మీ యమ్మీగా చేశారో అత్తమ్మ చూసారా? ఇక ఎంత టేస్ట్ అవుతుందంటే సూపర్ అయితే ఉంది. ఇక కోడి కాళ్ళు అయితే తెచ్చారమ్మ చికెన్ షాప్ నుంచి. ఇక కోడి కాళ్ళు చూసారా అట్లున్నాయి, కానీ వాటిని చేయడం అవన్నీ కూడా ప్రాసెస్ ఉన్నా కానీ టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంది. కోడి తలకాయలు కాళ్ళు అయితే తెచ్చారు. తెచ్చి వాటిని మొత్తాన్ని కూడా నీళ్ళైతే కొద్దిగా గిన్నెతో పొయ్యి మీద గ్యాస్ మీద పెట్టుకొని కొద్దిగా బాగా మరిగినాక వాటిని ఈ కోడి కాళ్ళు అన్నిటిని కూడా నీళ్ళల్లో అయితే వేసేసారు. వేసేసి వీటిని మొత్తాన్ని కూడా బాగా అయితే తొక్కలు తీసేశారు. ఇక కోడి కాళ్ళని మొత్తం కూడా చూసారు, అట్లా ఉన్న కాళ్ళని తొక్కలు తీసేస్తే ఇట్లా అయినాయి. ఇప్పుడు నెక్స్ట్ అయితే మాత్రం ఇక కోడి కాళ్ళని అయితే మాత్రం అంత పెద్ద కాళ్ళు కూడా చూసారు, ఎంత చిన్న కాలు వరకే పనిచేస్తుంది. కట్ చేసేయాలి, చివర వేళ్ళు మొత్తం కూడా కట్ చేసేసి పైన కూడా కట్ చేసి చిన్న ముక్కల వరకు అయితే ఉంచుకోవాలి. ఇక అట్లా ఉంచుకున్నాక ఈ కోడి కాళ్ళు మొత్తం కూడా ఇంత నీట్గా అయితే చేసేసాం. ఇక పొయ్యి మీద కళాయి పెట్టుకొని నూనె పోసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే వేసుకోవాలి. వీటిని మొత్తాన్ని కూడా కొద్దిగా వేగినాక ఇక ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఇవన్నీ వేగినాక కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకొని బాగా వేగుతున్నప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇక అత్తమ్మ అయితే చూసారా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేశారు. ఇక ఎందుకంటే ముందే వేస్తాం పచ్చివాసన పోయిద్దని. అన్ని కూరల్లో కూడా చూసారా లేదు, ఇక అల్లం వెల్లుల్లి అయితే ఫస్ట్ అయితే వేస్తాం. ఇక ఆల్రెడీ మనం తయారు చేసి పెట్టుకున్న కోడి కాళ్ళను మొత్తాన్ని కూడా ఈ నూనెలో అయితే వేసేస్తారు. వేసేసి ఎంత నీట్గా చేశారు చూసారా కోడి కాళ్ళని. ఇక మనం ఇంట్లోనే తలకాయలు కూడా మొత్తం తీసేసుకొని చిన్న తల పనిచేసే వరకే ఉంచుకుంటాం, మొత్తం తీసేయాలి. కోడి కాళ్ళను కూడా అంతే, పైన కింద కూడా మొత్తం తీసేసి మధ్యలో కాళ్ళ వరకే ఉంచుకుంటాం. ఇక కొద్దిగా కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇక తగినంత ఉప్పు వేసుకొని వీటిని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇక ఉప్పు పసుపు అయితే మాత్రం ఈ కోడి కాళ్ళకైతే బాగా పట్టాలి. సో అందుకని వీటిని మొత్తాన్ని కూడా బాగా అయితే కలుపుకోవాలి. ఆల్రెడీ ఎంత ఇక ఎల్లో కలర్ అయితే సరే ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇక నెక్స్ట్ అయితే కొద్దిగా మగ్గినాయి. ఇక కొద్దిగా మగ్గినాక కారం అయితే వేసుకోవాలి. ఇక 3 స్పూన్లు కారం అయితే వేస్తున్నారు అత్తమ్మ. కొద్ది కారం కారంగా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే స్పైసీగా అందరం అయితే మాత్రం కారం ఎక్కువే తింటాం మా ఇంట్లో. నాన్ వెజ్ అయినా కారం అయినా మాత్రం ఫుల్గా అయితే తింటాం. ఇక కారం వేసినాక దాంట్లో వాటర్ అయితే పోసుకోవాలి. ముక్క మునిగే వరకు వాటర్ అయితే పోసుకోవాలి. ఇక మునిగిన వరకు వాటర్ పోసుకొని ఎందుకంటే అవి మొత్తం కూడా బాగా ఉడకాలి. ఇక హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకబెట్టాలి. ఇక చింతపండు అయితే మనం రెడీ చేసుకోవాలి. ఇక కొద్దిగా చింతపండు తీసుకొని నానబెట్టుకొని మెత్తగా పిసుక్కొని ఒక గిన్నెలోకి అయితే పులుపు మొత్తం కూడా ఒక గిన్నెలోకి అయితే తీస్తున్నారు అత్తమ్మ. ఇక వేరే గిన్నెలోకి అయితే తీసుకొని ఇక ఈ నీళ్ళు మొత్తం కూడా ఇంకిపోయింది. ఇక మనం బాగా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగు పట్టిద్ది. సో అందుకని మనం కలుపుకుంటూ ఉండాలి. ఇక నీళ్ళైతే మాత్రం దగ్గరకు వచ్చినాయి, ముక్క అయితే ఉడికింది. సో ఇప్పుడైతే మనం ఆల్రెడీ తయారు చేసుకున్న చింతపండు పులుసును మాత్రం దాంట్లో వేసేసుకోవాలి. వేసుకుంటే చెయ్యి అడ్డం పెట్టి వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఇందాకే వేస్టేజ్ మొత్తం తీసాం, కానీ ఇంకేమైనా వేస్టేజ్ ఉన్నా మన చేతికి అడ్డం పెట్టుకుంటాంగా, అందుకని ఉండిపోయింది. ఇక బాగా అయితే కలుపుకోవాలి. ఉప్పు కారం అన్నీ చూసుకోవాలి. ఇక అన్నీ సరిపోయినాయి అనుకుంటే, సరిపోతే మనం ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సరిపోయినాయి అనుకుంటే ఇక ఫైనల్గా మూత పెడతాం. ఇక కోడి కాళ్ళ పులుసు అయితే రెడీ అయిపోయింది, దగ్గర పడింది. ఇక మనం కొత్తిమీర అయితే వేసుకోవాలి పైన. ఇక కొద్ది కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే spicy spicy kodi kaalla pulusu ready. Please like, share, subscribe. Thank.